సంక్రాంతి వైభవంలో భాగంగా ఈ మహాపాసురంలో సంక్రాంతి ఎంతో మధురమైనటువంటిది, జీవితానికి కొన్ని పాఠాలను నేర్పుతూ ఉంటుంది. ఆ పాఠాన్ని మానవులు అలవర్చుకొని పైకి ఎదగాలి. అదియే జీవిత సంకుల సమరం, మహాసంక్రాంతి వరం అని ఈ పాసురంలో చెబుతూ ఉన్నారు కవిగారు. చలిలో నెచ్చలిగడ్డి మంట ఎదకున్ సంక్రాంతి ప్రాప్తంబుగా, నెలలో సందడి చిన్న పెద్దల మహానేస్తంబు ఆచారముల్, బలమున్ సందడి బంధుమిత్రులతో సర్వాసంబు సంగంబునన్, కలిమిన్ దీవెన మాఘ పుష్యమిలో సంక్రాంతి మహాలక్ష్మిగా, సంక్రాంతి మహాలక్ష్మిగా. చూడగా సంక్రాంతి మాసమంతయు మహత్తరముగా శోభిల్లుతుంటుంది. గడ్డి మంటలు చలిచలిగా నెచ్చలిగా మాసమునకు ఆహ్లాదము కలుగజేయును. నెల అంతయు చిన్న పెద్దలకు ఆచార వ్యవహారములతో జీవిత కట్టుబాట్లను నేర్పిస్తూ బంధుమిత్రుల కలయిక సంగమము సంక్రాంతి పండుగ రోజులలో మానసిక బలము పెంచి ఆహ్లాదాన్ని కలగజేసేటువంటి పండగ సంక్రాంతి. ఇది భూలోకవాసులకు సంక్రాంతిలో సంక్రాంతి మహాలక్ష్మి రూపమున ఇచ్చిన ధనుర్మాసపు కలిమి దీవెన. ఇది హిందువుల పెద్ద పండగ. బొమ్మలు, పేరంటాలు, ముగ్గులు, పూజలు, గొబ్బెమ్మలు, హరికథలు, గంగిరెద్దులు, నగర సంకీర్తన, బంధుమిత్రుల ఆగమనము, రకరకాల పిండి వంటలు, పాడి పంటలు, గోపూజలు, ఏ కోణంలో చూచినను ధనుర్మాసము సంక్రాంతి మానవులకు ఇచ్చినటువంటి మహావరముగా కనపడుతూ ఉన్నది. సద్వినియోగం చేసుకుని మానవులు అందరూ కూడా సుఖంగా ఉండాలి అని చెప్పని తెలియజేస్తూ కవిగారు అందరికీ మరొక్కసారి ఈ సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నారు. ధన్యవాదాలు.